హలో అండి, welcome to our channel. ఈ రోజు మన రెసిపీ వచ్చి వైట్ పాంప్లెట్ తో ఇగురు చేయబోతున్నామండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. అవును, మీరు ఎప్పుడైనా తిన్నారా? తినకపోతే గనక ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుందండి. పిల్లలైతే చాలా సింపుల్ గా తినే ఫిష్ అని చెప్పొచ్చు, ఎందుకంటే మధ్యలో ఒక ముల్లే ఉంటుంది. ఈ చేపతో ఫ్రై చేసుకోవచ్చు, అలాగే ఇలా ఇగురు చేసుకోవచ్చు. మన ఛానల్లో ఫ్రై రెసిపీ ఆల్రెడీ అప్లోడ్ చేశానండి, చూడకపోతే కనుక షార్ట్స్ లో ఉంటుంది, చూడండి. ఈ ఇగురు కర్రీ అయితే స్మెల్ అదిరిపోయింది, టేస్ట్ అదిరిపోయిందండి. ఇది సముద్రపు ఫిష్ కాబట్టి టేస్ట్ లో బాగుంటుంది, అలాగే హెల్త్ కూడా చాలా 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 మంచిది. నిజం చెప్తున్నానండి, ఈ కర్రీ అయితే అదిరిపోయింది. రైస్ లోకి, బిర్యానీలోకి, పులావ్లోకి ఎందులోకైనా బాగుంటుందండి. ఖచ్చితంగా మనం చేసే ప్రాసెస్ లో చేస్తే టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్ అంతే. చూసారా, చూడడానికి కూడా గ్రేవీ ఎంత కలర్ఫుల్ గా, ఎప్పుడు తిందామా అనే టెంప్టింగ్ గా ఉంది కదా. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కూడా కమెంట్ చేస్తారని కోరుకుంటున్నాను. మన వీడియోస్ చూస్తున్నారు కానీ చాలా మంది సబ్స్క్రైబ్ చేయట్లేదు. ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటూ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వెళ్లే ముందు మనకి ఆల్రెడీ ఎయిటీన్ ప్లస్ సబ్స్క్రైబర్స్ అయితే వచ్చారండి. మీ సపోర్ట్ తో ట్వంటీ కే కి దగ్గరగా వెళ్ళబోతున్నాను. ప్లీజ్ మీ సపోర్ట్ ని ఇంకొంచెం ఎక్కువ ఇచ్చి ట్వంటీ కే ని కూడా పూర్తి చేసుకునేలాగా సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. మీరే నా ఫ్యామిలీ అండి, అందుకే మీకు అన్ని రెసిపీస్ చేసి పెడుతూ, చూపిస్తూ, మీతో మాట్లాడుతూ, మీరు చేసే కమెంట్స్ కి రిప్లై ఇస్తూ ఉంటాను. ప్లీజ్ సపోర్ట్ చేసేయండి. ఇక్కడైతే చేపల్ని శుభ్రంగా క్లీన్ చేసుకుని మసాలాకి కావాల్సిన కారాన్ని నేను ఒక త్రీ స్పూన్స్ వరకు తీసుకున్నాను. తర్వాత పసుపు, గరం మసాలాని, తగినంత సాల్ట్ ని యాడ్ చేసి ఒక పెద్ద స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ ని కూడా యాడ్ చేసి ఈ మసాలానంతా కూడా బాగా కలుపుకొని ఫిష్ లన్నిటికీ కూడా చక్కగా మర్దనా చేస్తూ పట్టించేసి ఒక half an hour to one hour వరకు ఫ్రిడ్జ్ లో మ్యారినేషన్ చేస్తే ఉప్పు కారాలన్నీ కూడా ఫిష్ కి పట్టి టేస్ట్ మరింత పెరుగుతుందండి. ఇలా మసాలాలన్నీ పట్టించి ఫ్రిడ్జ్ లో ఒక వన్ అవర్ మ్యారినేషన్ చేసిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత కడాయిలోకి ఆయిల్ వేసుకుని పచ్చిమిర్చిని యాడ్ చేసి ఒక రెండు ఉల్లిపాయల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుని తగినంత సాల్ట్ ని కూడా యాడ్ చేసి, నేను ఇక్కడ కల్లుప్పుని తీసుకున్నాను, మీకు ఏది నచ్చితే అది వేసుకోండి. చక్కగా ఉల్లిపాయలు మగ్గుతూ ఉంటాయి. మనం పక్కన మసాలాని ప్రిపేర్ చేసుకుందాం. మిక్సీ జార్ లోకి ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి మీ టేస్ట్ తగ్గట్టు యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఒక ఫోర్ టు ఫైవ్ ఎండుమిరపకాయలు తీసుకుంటున్నాను. మీకు ఇంకా ఎక్కువ కారం స్పైస్ కావాలంటే కనుక కొద్దిగా ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. కరివేపాకును కూడా యాడ్ చేసి ఇలా పొడి మసాలా తయారు చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఉల్లిపాయలు మగ్గిపోయినాయి కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా మ్యారినేషన్ చేసి పెట్టుకున్న చేప ముక్కల్ని కూడా ఇందులో యాడ్ చేసేసి ఇప్పుడు చేపల్ని మీడియం ఫ్లేమ్ లో పెట్టుకుని లైట్ గా అటు ఇటు ఫ్రై చేసుకోవాలండి. అప్పుడు పచ్చి వాసన అనేది పోతుంది. కారం గాని అందులో వేసిన మసాలాలది గాని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు గుజ్జును తీసుకుని అందులో కూడా యాడ్ చేసేసి ఇగురుకు తగ్గట్టు వాటర్ ని పోసుకోవాలి. మనకి ఇక్కడ స్పైసెస్ అన్ని కూడా కరెక్ట్ గా ఉన్నాయో లేదో చెక్ చేసుకుని ఉప్పు కారాలు మీకు ఏదైనా నచ్చితే ఇంకా ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. కొంచెం ఉడికిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పచ్చి మసాలా పౌడర్ ని యాడ్ చేసేసి బాగా కలుపుకొని మూత పెట్టి ఒక half an hour to forty minutes వరకు మీడియం టు లో ఫ్లేమ్ లో కుక్ చేసుకుంటే దగ్గరికి ఎగిరిపోయి చేపల ఇగురు అనేది చక్కగా చిక్కగా దగ్గరికి ఎగిరి ఇలా ఉంటుందండి. టేస్ట్ అయితే చాలా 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 బాగుంటుంది. కరెక్ట్ గా చేప చక్కగా కుక్ అయిందండి. అటు ఇటు కాకుండా ముక్క విడిపోకుండా బాగా ఉడికి దగ్గరికి ఎగిరి టేస్ట్ మరింత పెరుగుతుంది. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thank you.